Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సండే specials నేను ఏం ఏం చేశాను ఏంటనేది మీతో అయితే షేర్ చేస్తాను. అలాగే వీడియో అంతా చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ ఇంకొంతమంది రీచ్ అవుద్ది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే నేను సండే specials ఏమేమి చేశాను ఏంటనేది మీరైతే చూసేయండి. అలాగే మీషోలో నుంచి కొన్ని డ్రెస్సెస్ కూడా తీసుకున్నాను, అవి కూడా మీతో అయితే షేర్ చేస్తాను, చూసేయండి.
ఇంకా ఆఫ్టర్నూన్ మా పిల్లల కోసం, హస్బెండ్ కోసం అయితే ఎగ్ మసాలా కర్రీ అయితే చేశాను. ఇంకా ఈరోజు సండేకి అయితే ఏం నాన్ వెజ్ తెచ్చుకోలేదు, సరే అని చెప్పేసి ఇంకా ఇలాగైతే మసాలా కర్రీ అయితే చేశాను. ఇంకా వాళ్ళు ముగ్గురు అయితే తింటున్నారు. ఈరోజు మా iftar specials వచ్చేసి బనానా బజ్జీ, జిలేబీ, అలాగే వాటర్ మిలన్ అండి. ఈ రెండు బనానా బజ్జీ, జిలేబీ అయితే బయట నుంచి తీసుకొని వచ్చారు. రెండు అయితే వేడి వేడిగా ఉన్నాయండి. ఇంకా ఇక్కడైతే బనానా బజ్జీ అయితే ఎక్కువగా వేస్తారండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి పల్చగా ఉన్నాయి. ఇంకా వాటితో పాటు చట్నీ కూడా ఇస్తారు కదా, పల్లీ చట్నీ బాగుంటుందండి. ఇంకా ఇవి నా iftar specials ఈరోజు. ఇంకైతే నైట్ వెళ్ళాము, ఇఫ్తార్ అయిపోయిన తర్వాత నైట్ వెళ్ళి ఫిష్ అయితే తీసుకొని వచ్చాము. ఆ వీడియో తీసానండి, ఆ వీడియో అయితే డిలీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫిష్ ముక్కలు అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టాను ఫ్రై కోసం. ఇంకా కర్రీ కూడా చేశానండి. ఆ కర్రీ అయితే మీతో అయితే షేర్ చేసుకోలేదు, చాలాసార్లు షేర్ చేశాను అని చెప్పేసి షేర్ చేయలేదు. సండే ఇఫ్తార్ అయిపోయిన తర్వాత బయటకు అయితే వెళ్తామండి. వాటితో పాటు వెజిటేబుల్స్ ఇలాగ ఫిష్ కూడా తీసుకొని వచ్చాము.
ఇంకా
సండే నాన్ వెజ్ లేకపోతే సండే లాగా అనిపించదు కదా. ఇంకా ఫైనల్గా ఫిష్ అయితే తీసుకున్నాం సండే.
హాయ్ అండి, నేనైతే మీషోలో డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను, అదైతే మీతో షేర్ చేస్తాను. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇవైతే బాగా ట్రెండ్ అయిన డ్రెస్ అండి.
నేనైతే ఈ డ్రెస్ ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను. నా వాయిస్ సరిగ్గా లేదని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అది కాకుండా పక్కన డోర్ అయితే బిగిస్తున్నారు పక్కన ఇంటి వాళ్ళది, ఇంకా శబ్దాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి వాయిస్ ఓవరే ఇస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ఈ డ్రెస్ ఎప్పటి నుంచో బాగా ట్రెండ్ అయింది కదా, నేనైతే తీసుకుందామని చెప్పేసి ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను. ఫైనల్గా ఇప్పుడైతే తీసుకున్నాను. ఏమో బాగుంటుందో లేదో ఏమో అట్లా భయపడతా తీసుకున్నాను. సూపర్ ఉందండి, కాటన్ క్లాత్ చాలా అంటే చాలా బాగుంది. త్రిబుల్ ఎక్స్ఎల్ అయితే తీసుకున్నా అండి. ఇలా చెమ్కీ వర్క్ ఇచ్చారు. ఇక్కడ క్లియర్గా కనిపించలేదని చెప్పేసి తర్వాత బ్యాక్ కెమెరా పెట్టి చూపించాను. ఇక్కడైతే ఇలా కట్స్ కూడా వచ్చాయి, చాలా బాగుంది.
నేను ఎప్పుడైనా డ్రెస్ బుక్ చేసేటప్పుడు త్రిబుల్ ఎక్స్లే బుక్ చేస్తానండి. పెద్ద సైజు వచ్చినా కానీ నేను స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు. అదే చిన్న సైజు డబుల్ ఎక్స్ఎల్ అట్లా పెట్టుకున్నాం అనుకోండి, ఒక ఉతుకుకే టైట్ అయిపోద్ది. అందుకని చెప్పేసి నేనైతే ఇలా త్రిబుల్ ఎక్స్ఎలే తీసుకుంటాను. ఉతికినా కానీ టైట్ అయిపోతే ఇలాగ మళ్ళీ కుట్లు ఇప్పు తీసుకోవచ్చు అని చెప్పేసి త్రిబుల్ ఎక్స్ఎలే తీసుకుంటాను. చున్నీ కూడా చాలా పెద్దగా అయితే వచ్చిందండి. చూడండి, రెండు డ్రెస్సులకి చున్నీలు అయితే చాలా పెద్దగా వచ్చాయి. నాకైతే సరిపోయాయి, చున్నీలు కూడా బాగున్నాయి. ఇది వచ్చేసి మరో డ్రెస్ అండి. మీకైతే క్లియర్గా బ్యాక్ కెమెరాలో అయితే చూపించాను, చూసేయండి. ఈ డ్రెస్ అయితే ఇంకా బాగుందండి. వీటి కాస్ట్ కూడా పక్కనైతే పెడతాను, చూసేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి వీ నెక్ అయితే వచ్చిందండి. సైడ్న థ్రెడ్స్ కూడా వచ్చాయి. చాలా బాగుంది డ్రెస్. ఇదైతే ప్యూర్ కాటన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. వీటి కాస్ట్ కూడా పెడతాను, చూసేయండి. ఇంకా ఇక్కడైతే జర్రీ థ్రెడ్ ఇచ్చారు. సైడ్న ఇలా థ్రెడ్స్ కూడా ఇచ్చారు కట్టుకోవడానికి. కొంచెం పొడుగు చేపిస్తే కొంచెం కట్ చేపిస్తే బాగుంటుంది.
కట్
ఇప్పటికైతే సరిపోయిందండి. డ్రెస్ వేసుకుంటే బాగానే ఉంది. నాకెందుకో కొంచెం కట్ చేపిస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా అనిపించింది. ఇంకా చూసారు కదా, ప్యాంట్లు కూడా చాలా బాగా వచ్చాయి. అసలు చాలా ఫ్రీగా ఉన్నాయండి. చున్నీ చూసారా ఎంత పెద్దగా వచ్చిందో ఈ డ్రెస్కి. చాలా అంటే చాలా బాగుంది కాటన్ చున్నీ. బ్యాక్ కెమెరా నుంచి అయితే చూపిస్తున్నాను, చూసేయండి. మీకైతే క్లియర్గా చెమ్కి వర్క్ త్రీ బ్లాక్స్ అలా అయితే కనిపించలేదు కదా, ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. త్రీ బ్లాక్స్ ఇలాగైతే చెమ్కి వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా లేజ్ అయితే ఇచ్చారు. ప్యాంటుకి ఇలా లేజ్ ఇచ్చారు కాళ్ళ కాడ కింద, కాళ్ళ కింద. చున్నీకి వచ్చేసి ఇలా లేజ్ అయితే ఇచ్చారు. చూసారు కదా, చున్నీలు కూడా చాలా పెద్దగా వచ్చాయి. ఈ చున్నీ కూడా అంతే, ఇలాగైతే చిన్న చిన్న ఫ్లవర్స్ లాగైతే వచ్చాయి. కాటన్ చున్నీ బాగుందండి ఈ డ్రెస్. కాటన్ అయితే క్లాత్ బాగుంది, డ్రెస్ కూడా బాగానే ఉందిలేండి. కొంచెం టైట్ చేపిస్తే సరిపోయిద్ది. సైడ్న అయితే టైట్ చేపించడం అవసరం లేదు, సైడ్న కట్ చేసుకుంటే సరిపోయిద్ది. అదే పొడుగ్గా ఉంది కదా, కొంచెం కట్ చేపిస్తే సరిపోయిద్ది. బాగుంది డ్రెస్ అయితే. ఇలాగా జర్రీ థ్రెడ్ అయితే ఇచ్చారు.
ఇది కూడా త్రిబుల్ ఎక్స్ఎల్ తీసుకున్నాను. లూజ్ అయితే సరి చేయించుకుంటే సరిపోద్ది, అదే టైట్ తీసుకుంటే వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి నేను ఇలాగే తీసుకుంటాను. ఆన్లైన్లో తీసుకునేటప్పుడు త్రిబుల్ ఎక్స్ఎల్ తీసుకుంటాను. ఇది వచ్చేసి ప్యాంట్కి వచ్చేసి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇంకా టాప్కి కూడా అంతే అండి, ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చాయి టాప్ అంతా. ఇలా ప్రింట్ కిందకి దిగితే ఈ ప్రింట్ అనేది పోదంట. నేనైతే కొండమూరులో ఉన్నప్పుడు మిషన్ కుట్టే ఆంటీ గారు అయితే చెప్పారు. ఇదైతే ఫ్లవర్ కిందకి దిగింది కదా బ్యాక్ సైడ్, ఇంకా ఈ డ్రెస్ ప్రింట్ అనేది పోదు అని చెప్తారు. ఇది కూడా సేమ్ ఫ్లవర్సే వచ్చాయండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా కాటనే, రెండు కాటనే, సమ్మర్ కదా అని చెప్పేసి నేను కాటన్లోనే తీసుకున్నాను. ఈ ప్రింట్ కూడా పోదు, బాగున్నాయి రెండు డ్రెస్సులు కూడా. నేను కాస్ట్ కూడా పక్కన ఫోటోతో పాటే కాస్ట్ కూడా పెట్టేస్తాను, చూసేయండి ఎలా ఉంది డ్రెస్ అనేది క్లియర్గా పెడతాను.